హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ పులుసు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మటన్ పులుసు కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిక్కటి గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం మటన్తో కర్రీ లేకపోతే మటన్తో మటన్ ఫ్రై, మటన్ దమ్ బిర్యానీ లాంటి రెసిపీస్ ట్రై చేస్తూనే ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి మటన్తో చింతపండు పులుసు పోసుకుని కర్రీని అయితే ప్రిపేర్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు మటన్తో కర్రీస్ కాకుండా ఇలా చింతపండు పులుసు పోసుకుని కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. తర్వాత ఈ మటన్కి సరిపడా చింతపండును కూడా ఇప్పుడే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇక్కడ అర కేజీ చింతపండుకి పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. దీన్ని కూడా ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. కుక్కర్ గిన్నె హీట్ అయిన తర్వాత 3 to 4 spoons oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ 3 ఆనియన్స్ని అయితే తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్స్ని అయితే బాగా వేయించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఆనియన్స్ని వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలని, లేకపోతే ఆనియన్స్ అయితే మాడిపోతాయి కదా, అందుకని. ఆనియన్స్ కూడా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి ఉంచుకున్న మటన్ ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ఇలాగ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 1.5 స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. చిన్న స్పూన్ అయితే కనుక 2 స్పూన్స్ వేసుకోండి. అదే పెద్ద స్పూన్ అయితే కనుక ఒక స్పూన్ నిండా వేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, ఆనియన్స్ అన్నీ బాగా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలండి. ఈ మటన్ పులుసులో మనం ఎటువంటి మసాలా పొడులు అయితే వాడకూడదండి. కేవలం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకునే ఈ మటన్ పులుసు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలాలు వేసుకుని చేస్తే ఏంటంటే కర్రీ టేస్ట్ బాగోదు, మటన్ పులుసు కూడా అంత బాగోదండి. ఇంకా తర్వాత ఇలాగ మూత పెట్టుకుంటూ మటన్లో ఉన్న నీసు వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా ఒక 5 నిమిషాల పాటు మటన్ అయితే ఉడకపెట్టుకోవాలండి. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు పులుసు పోసుకుంటాం కదా.
అందుకని పులుపుకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలండి. అంతేకాదు నీసు కూరలకి కొద్దిగా స్పైసీ ఎక్కువగా ఉంటేనే బాగుంటాయి. ఇలాగ కారం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కారం వాసన పోయేదాకా వేయించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఒక టీ గ్లాసుడు వాటర్ పోసుకుంటున్నాను. ఒకవేళ టీ గ్లాస్ వాటర్ సరిపోతే ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 4 విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. ఎందుకంటే నేను ఇక్కడ మటన్ కొద్దిగా ముద్రగా ఉంది కాబట్టి 4 విజిల్స్ వరకు రాణిస్తున్నాను. మటన్ లేతగా ఉందా ముదురుగా ఉందా చూసుకుని దాన్ని బట్టి విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి కూరను కలుపుకుని చూసుకోండి. వాటర్ ఎక్కువగా ఉన్నాయి అని అనిపిస్తే కనుకండి ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫుల్ మంట మీదే ఆ వాటర్ మొత్తం ఎగరపెట్టుకోండి. అంతేకాదు ఒకసారి మటన్ ముక్క కూడా ఉడికిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మటన్ కనుక ఉడకకపోతే మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇంకో 2 విజిల్స్ వరకు పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 4 విజిల్స్ వరకు ఉంచుకున్నాను కాబట్టి మటన్ అయితే కరెక్ట్గా 80% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసుని పోసుకోవాలండి. ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండుని, ఇలాగా మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ చింతపండులో చింతపండు రసాన్ని పోసుకోవాలండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా పోసుకుంటాం కదా, ఆ వాటర్ని ఇలా చింతపండులో పోసుకుంటూ ఆ చింతపండు గుజ్జుని పోసుకోవాలండి. ఒకసారి కూర అంతా కలుపుకొని ఇలా హై ఫ్లేమ్ మీదే ఇలా మూత పెట్టుకోవాలి. ఫుల్గా మూత పెట్టద్దండి, అప్పుడే ఇలా సగం వరకు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు చింతపండు పులుసు పోసాం కదా, ఆ వాటర్ కూడా ఎగురుతూ ఉండాలి కదా, అందుకని ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి కూర కలుపుకొని ఇప్పుడు ఫుల్గా మూత క్లోజ్ చేసేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు ఈ చింతపండు పులుసుని బాగా చిక్కబడనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చివరిగా ఒకసారి ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే ఒకసారి ఇప్పుడే వేసుకోవాలి. నాకు ఇక్కడ సాల్ట్ అయితే తగ్గింది, అందుకని కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కూర మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టుకోండి. ఇంకా గ్రేవీ చిక్కబడాలి.
5 నిమిషాల పాటు నేను అలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని గ్రేవీని అయితే చిక్కబడినిస్తున్నాను. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత గ్రేవీ అయితే చిక్కబడుతుందండి. ఇలాగ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే మనకి రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉండాలి కదా, అందుకని. అంతేకాదు కూర పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గ్రేవీ మొత్తం చిక్కబడిపోద్దండి. అందుకని ఇలాగ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ మటన్ పులుసు వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రోజు తినేదానికన్నా ఇలా మటన్ పులుసు వండిన రోజు మటుకు ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. అస్సలు మిస్ చేయదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.